ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ట్రేడ్ లైసెన్సులు పొంది ఉన్న వారికి వారు కట్టవలసిన నగదు చెల్లించమంటూ మున్సిపల్ అధికారులు డిమాండ్ నోటీసులు అందించారు. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని ఆర్టీసీ డిపో నుంచి సత్రం సెంటర్ వరకు సుమారు 640 మంది తమ షాపుల కొరకు ట్రేడ్ లైసెన్సులు పొంది ఉన్నారని, నగదు చెల్లింపు కొరకు వారికి ఈ డిమాండ్ నోటీసులు అందిస్తున్నట్లుగా municipal sanitation secretary K Durgaprasad తెలిపారు. డిమాండ్ నోటీసులు ఉన్న నగదును త్వరగా చెల్లించాలంటూ, తద్వారా ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి సహకరించమని షాపుల యజమానులకు వీరు సూచించారు. వీరి వెంట మున్సిపల్ సిబ్బంది లాలు, శ్రీను పాల్గొన్నారు.
ఆత్మకూరు పురపాలక సంఘం పట్టణ పరిధి యందు వ్యాపార లైసెన్సులు, జిఎన్ఓ ట్రేడ్ లైసెన్సులు కట్టుటకు 640 వ్యాపార సంస్థలు ఉన్నవి. ఆ యొక్క వ్యాపార సంస్థలకు జిఎన్ఓ ట్రేడ్ లైసెన్సులు డిమాండ్ నోటీసులు వారికి ఇచ్చి ప్రతి సంవత్సరం ఒకసారి కట్టవలసిందిగాను, కట్టి రిసిప్ట్ పొంది వ్యాపారం చేసుకునవలసిందిగాను మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆదేశానుసారం ఈ యొక్క డిమాండ్ నోటీసులు పంపడం జరుగుతుంది. ఈ యొక్క ఆత్మకూరు పట్టణ పరిధిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా లైసెన్స్ ఉన్నవారు లేని వారు కూడా కొత్త ట్రేడ్ లైసెన్సులు తీసుకొని పాత లైసెన్సులు కట్టి, పెనాల్టీ లైసెన్సులు ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా కట్టి మీరు అందరూ కూడా ఆత్మకూరు పురపాలక సంఘ పట్టణ అభివృద్ధికి తోడ్పాటు చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.